ఇక Jagan పర్యటనలు అన్నీ రద్దు కాబోతున్నాయా లేదంటే రద్దు చేస్తారా, ఈ చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనలు ఉండబోతున్నాయి, అది కూడా త్వరగా ఆయన జిల్లాల పర్యటనలు మొదలు పెట్టబోతున్నారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా ఆయన బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు పోలీసులు, నల్లపాడు పోలీసులు, గుంటూరు జిల్లాకు సంబంధించి. ఎందుకు సీజ్ చేశారు అంటే మొన్న ఆ సింగయ్య మృతి కేసు ఏదైతే ఉందో రెంటపాళ్ల పర్యటన సందర్భంగా అక్కడ ఆ వెహికలే ప్రమాదానికి కారణం అని చెప్పి ఆ వెహికల్ని సీజ్ చేశారు. కానీ వైసీపీ వాళ్ళ వెర్షన్ ఏంటి, వాస్తవానికి ఈ వెహికల్ కాదు, అది వేరు, అది టాటా సఫారీ, ఇది ఫార్చునర్, ఆ వెహికల్లో ప్రయాణించారు, ఆ వెహికల్ కింద అది లింగయ్య అనే వ్యక్తి ఆ వెహికల్ కింద పడితే కావాలని Jagan బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని, ఎందుకంటే అంతకుముందు డొక్కు వాహనం ఇస్తే ఈయన మళ్ళీ మార్చుకున్నారు, మార్పించుకున్నారు కోర్టుకు వెళ్ళి, అది చాలా టైం పట్టింది. ఇప్పుడు ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని స్వాధీనం చేసేసుకున్నారు, పోలీసులు తీసుకెళ్ళిపోయారు. అంటే ఇప్పుడు Jagan పర్యటన చేయాలంటే మామూలు వెహికల్లో వెళ్ళాలి, అది ఎంతవరకు సేఫ్ అనేది ఇక్కడ కీలకమైన అంశం. అలాగే Jagan పర్యటనకు వెళ్లకుండా కూడా ఆంక్షలు విధించే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలాంటి గొడవలు జరుగుతున్నాయి, రద్దీలు జరుగుతున్నాయి, అది Jagan కే ప్రమాదం. Jagan కి భద్రత కల్పించిన Z+ category security 58 సిబ్బందితో సెక్యూరిటీ ఉన్న ఆయనకి దాదాపు మన రెంటపాళ్లలో 679 మంది పోలీసుల్ని, 15 రోప్ టీమ్ని ఏర్పాటు చేశారట. అయినా సరే ఇలాంటి ప్రమాదం జరిగింది. సో అలాంటప్పుడు కాస్తంత జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఆపే విషయంలో ఏమన్నా కొత్త ఆంక్షలు తెర మీదకు తీసుకొస్తారా అనేది చర్చ. అలాగే ఇక బుల్లెట్ ప్రూఫ్ వాహనం లేకుండానే ఆయన పర్యటనలకు వెళ్ళాలా, వెళ్తే ఆయనకి ప్రమాదమా ప్రయోజనమా అనేది కూడా ఇప్పుడు ఒక చర్చ.